ఒక నిమిషం సార్, సాయి సార్ అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఇంకేం
ఇంకా ఇంకా బాగుంది సార్. ఇంకా రానా అన్న, కొద్దిగా ఇంకా రానా.
చాలు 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 చాలు.
Sir sir sir.
నమస్కారం. ముందుగా తెలంగాణ ప్రజలకు, ఆలయ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, పెద్దలు రాష్ట్ర రోడ్డు రవాణా శాఖ మాత్యులు ఈరోజు స్వామివారి దర్శనం చేసుకుని ఆ స్వామివారి ఆశీస్సులతోటి తెలంగాణ ప్రజలంతా కూడా సుఖ సంతోషాలు ఉండాలి. ముఖ్యంగా ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే జాతీయ రోడ్డు భద్రతా మహోత్సవాల్లో ముఖ్యంగా మా ఆలయ ప్రాంతం యాదగిరి నుంచే ప్రారంభించడం చాలా సంతోషం. మంత్రి గారి చేతుల మీదుగా ఏదైతే మంత్రి గారి సూచన ప్రకారం ఈ జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవ మహోత్సవాల్లో ప్రతి ఒక్క పౌరుడు కూడా పాల్గొని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర కూడా ఒక అఫిడవిట్ తీసుకొని మేము రోడ్డు సేఫ్టీ ఏదైతే ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తామని చెప్పి తెలియజేసి ఈ అవగాహన కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కడు, ప్రతి విద్యార్థి విద్యార్థులంతా కూడా పాల్గొని అవగాహన కల్పించుకొని దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనాలని తెలియజేస్తూ ఇలా గౌరవ మంత్రి గారు యారుట దర్శనం చేసుకొని మా ప్రాంతం విజిట్ చేసినందుకు చాలా సంతోషం. ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. అందరికీ కూడా జిల్లా ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ మంచి జరగాలి, సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామిని ప్రార్థిస్తూ, ఈరోజు నిన్ననే మనకి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు వచ్చి ఉన్నారు. ఈరోజు స్వామివారికి అభిషేకం చేసుకుని రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పేసి వారు కోరుకున్నారు. ముఖ్యంగా ఈరోజు ఒక మంచి కార్యక్రమం జాతీయ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా మన జిల్లా నుంచి ఇప్పుడే స్వామివారి దర్శన అనంతరం ఇక్కడ మనం పోస్టర్ ఆవిష్కరించుకోవటం, ఈ రోజు నుంచి యాక్టివిటీ స్టార్ట్ కావడం జరుగుతుంది. విలువైనటువంటి ప్రాణాన్ని కాపాడుకోవాలంటే మనం భద్రతా ప్రమాణాలను పాటించాలి. ప్రతి ఒక్కరు కూడా ఇది పాటించినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా ఒక్క ప్రమాదం కూడా జరగనటువంటి సంవత్సరంగా మనం చేసుకునేటువంటి వీలుంది. దీనికి అందరికీ కూడా అవగాహన కల్పించడం అనేది ఇంపార్టెంట్. దాని పరంగా విద్యార్థుల నుంచి మొదలుకొని అందరికీ కూడా యువత మరియు వృద్ధులు అందరికీ కూడా ప్రతి ఒక్కళ్ళకు కూడా అవేర్నెస్ కార్యక్రమాన్ని అంతా కూడా ఉధృతంగా చేయడం జరుగుతుంది. జిల్లాలో మంత్రి గారి యొక్క సూచనల మేరకు పూర్తిగా రివ్యూస్ సమీక్షా సమావేశాలు నిర్వహించుకొని పూర్తిగా కార్యాచరణ ప్రణాళిక చేయడం జరిగింది. అదే కాకుండా ప్రతి నెల కూడా ఈ భద్రత మీద మీటింగ్ పెడుతున్నాం. అదేవిధంగా ఎన్హెచ్ఏ వాళ్ళు పాటించాల్సినటువంటి ప్రమాణాలు ఇవన్నీ కూడా చేయటం జరుగుతుంది. డెఫినెట్గా ఈ యొక్క మాసాన్ని రోడ్డు భద్రతా వారోత్సవాల్ని చాలా మంచిగా కింది స్థాయి వరకు కూడా పోయేటట్టు కూడా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేసి మన జిల్లాలో ఎక్కడ కూడా ఈ యొక్క ప్రమాదాలు లేకుండా విలువైనటువంటి ప్రాణాలు కాపాడే విధంగా ఈ సంవత్సరం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
Okay sir.
ఈ రోజు నుండి నెల రోజుల పాటు జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ప్రారంభమవుతా ఉన్నాయి. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రతి పౌరుడు కూడా ఈ రోడ్డు భద్రతా మాసోత్సవ అవగాహన సదస్సులో పాల్గొనండి. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యాశాఖ సమన్వయంతో ప్రతి విద్యార్థిని విద్యార్థి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర ఒక అఫిడవిట్ హామీ పత్రం లాగా మేము రోడ్డు భద్రత నిబంధనలు పాటిస్తామనేటువంటి సిగ్నేచర్ క్యాంపెయిన్ కూడా తీసుకుంటా ఉన్నాం. తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పాఠశాలను కూడా రోడ్ సేఫ్టీ క్లబ్ మెంబర్షిప్ చేసి భవిష్యత్ అంతా కూడా రోడ్ సేఫ్టీ పట్ల అప్రమత్తంగా ఉండడం కొరకు ప్రయత్నం జరుగుతుంది. నిన్న రాష్ట్ర పోలీస్ అధికారులు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి తెలంగాణలో అనేక ప్రమాదాలు రోడ్డు యాక్సిడెంట్ తోటి అవుతా ఉన్నాయి, మరణాల సంఖ్య కూడా రోడ్డు యాక్సిడెంట్ తోటి అని చెప్పినటువంటి తర్వాత కూడా మనం కొంత అప్రమత్తంగా ఉండి మరి రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటించమని రవాణా శాఖ పక్షాన యావత్ తెలంగాణ ప్రజలు విజ్ఞప్తి చేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తాం.